మార్కెట్కి టైం అయిపోతుంది, అంగడికి పైసలు ఇవ్వవా?
సామాన్లు నిన్న తెచ్చినాం కదా, ఎన్ని కావాలా పైసలు?
అవో కూరగాయలకు వద్దా?
కూరగాయలకా?
ఆ, 500 సరిపోతాయా?
500 సరిపోతాయా? సరిపెట్టుకోబా, నిన్ననే కదా కూరగాయలు తెచ్చినావు.
మళ్ళీ పండ్లు పిల్లలకి?
సరే, పండ్లు కూడా తెస్తావా? ఏమేమి పండ్లు తెస్తావు?
యాపిల్స్, దానిమ్మ, గ్రేప్స్.
సరే, నేను ఇంకో 200 కూడా ఇస్తున్నా, మొత్తం 700. నిన్ననే 1500 అయినాయి, మళ్ళీ 700. ఈ నా సంసారం అంతా మీ తిననీకే అయిపోయేటట్టుంది. నేను చేసిన పని అంతా ఏం చేస్తావో ఏమో. సరే పో, అంగడికి అయితే పోయిరా, తొందరగా రా, సరేనా? తొందర.
సరే, నేను వెళ్తున్నా మరి.
సరే, తొందరగా మరి.
ఉమ్.
వచ్చినావా మార్కెట్కి?
ఆ, వచ్చిన.
ఏమేమి తీసుకొచ్చినావు?
బెండకాయలు, వంకాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, సొరకాయ, పల్లీలు, చింతపండు.
బెండకాయలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు. అయ్యేంటి? పల్లీలు, చింతపండు. నిన్న పల్లీలు తీసుకున్నాం కదా మనం.
ఏడ తీసుకున్నా? తీసుకోలేము.
చింతపండు కూడా తెలియదు.
తేలేము.
ఏంటి? లవంగాలు, ఇలాచిలా.
ఇలాచీలు, మసాలాలు అన్నీ.
ఇదేంటి? చికెనా?
Mutton mutton.
chicken, Mutton తెచ్చినా?
మటన్ తీసుకొచ్చిన.
ఇక దాన్ని దంచుడు వేయాల, మస్తు ఎంజాయ్గా. ఇంకేం తేలే? పండ్లు ఏం తేలే తిన్నీకి?
తీసుకొచ్చిన, యాపిల్స్ తెచ్చిన, గ్రేప్స్, లడ్డు అన్ని తీసుకొచ్చిన.
తెచ్చినావా? తెచ్చినావా? సరే, ఓకే. మరి ఇంకేంది మరి? ఇంకా అన్ని కూరగాయలు అయితే వచ్చేసినట్టు కదా. ఇలా మంగళవారం, నిన్న మార్కెట్ అయిపోయింది, ఇలా మంగళవారం కూరగాయలు కూడా వచ్చేసినాయా?
ఉమ్.
సరే, మరి మన ఫ్రెండ్స్కి చెప్పు, 2 రోజులు అయితే కూరగాయలు అయితే అయిపోయినాయి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తుండండి. మరిన్ని మా వీడియోస్ కోసం మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
డాడీ, నేను కూడా చెప్తా.
ఏమైనా సబ్స్క్రైబ్ అన్నా? అందరం కలిసి చెప్తామా? మా ఛానల్ని మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.